ఒక చిన్న అసంతృప్తి. నేను పార్టీ కోసం ఇంత కష్టపడ్డా, ఇంత కష్టపడి నన్ను గుర్తించకుండా ఒక మండల కన్వీనర్ నిర్ణయిస్తుంటే ఒక్క మాట కూడా అడగకుండా సిట్టింగ్ ఎంపీపీగా ఉండి మేము ఒక్క మాట మమ్మల్ని అడగకుండా కన్వీనర్ ఇచ్చారని చెప్పేసి ఇస్తే ఇచ్చారు, పర్వాలేదు, ఇవ్వచ్చు, ఆ రైట్స్ ఆయనకు ఉన్నాయి, ఆ అర్హత ఆయనకు ఉంది, ఆ హక్కు ఆయనకు ఉంది, ఆయన ఇష్టం. కానీ సరైన వ్యక్తిని నిర్ణయించండి. సరైన వ్యక్తిని నిర్ణయిస్తే అందరికీ బాగుంటుంది. ఒక సీనియర్ వ్యక్తిని నిర్ణయించండి, ప్రజలందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రజలందరితో సత్సంబంధాలు కలిగిన వ్యక్తిని నిర్ణయించండి అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అవన్నీ బేఖాతరు చేసుకుంటూ ఆయన తన ఇష్టం వచ్చిన ఒక వ్యక్తిని నిర్ణయించారు. సరే, ఓకే, జరిగిపోయింది జరిగిపోయింది. కానీ ఈ జరిగిన క్రమంలో సార్ రాజారెడ్డి గారు, మీరు ఎవరైతే కన్వీనర్ నిర్ణయించారో వారు ఏ పార్టీ? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్లో వారు ఏ పార్టీకి ఓటేశారో గుండెల మీద చేసుకుని చెప్పారండి. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చారు. ఈరోజు నేను పార్టీకి పార్టీకి అగెనెస్ట్ గా ఈరోజు మీటింగ్ పెడుతున్నా అని చెప్పేసి విష ప్రచారం చేసి అందరినీ బెదిరించే కార్యక్రమం చేపిస్తున్నారు. మరి మీరు చెప్పారో లేదో తెలియదు, కానీ ప్రస్తుతం ఉన్న మండల కన్వీనర్ ఏదైతే ఉందో ఆ కన్వీనర్ అందరూ ఫోన్ చేసి అక్కడ జరుగుతున్న మీటింగ్ వెళ్ళొద్దు, వెళ్ళకూడదు అన్నట్టు బెదిరించి స్టార్ట్ చేశాను. సార్, నేనేం తప్పు చేశా? రాజగోపాల్ రెడ్డి గారు, నేనేం తప్పు చేశాను? మీ ఎలక్షన్ కోసం రాత్రింబవళ్ళు కష్టపడి నేను తప్పు చేయడమా? నేను నిజాయితీగా పనిచేయడం నేను తప్పు చేయడమా? కార్యకర్తల్ని కాపాడుకుంటూ, ప్రతిక్షణం కార్యకర్తలు కాపాడుకుంటూ, అటు ఆర్థిక ఇబ్బందులు కానీ, గ్రామాల్లో ఇబ్బంది కానీ, ప్రతి ఒక్కటి ఎవరికి ఆరోగ్యం బాగున్నా బాగలేకపోయినా ప్రతి ఒక్కరికి ముందు నడిపించుకున్న దానికి నేను తప్పు చేశానా? ఏ రోజైనా పార్టీకి క్రమశిక్షణ తప్పి నేను ప్రవర్తించానా? పార్టీ క్రమశిక్షణ తప్పిన వాళ్ళని అవసరమైన ఎదుర్కొన్నాను, ఇప్పుడు ఎదుర్కొంటా, ముందు ముందు ఎదుర్కొంటా.